Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ సండే. మార్నింగ్ పెట్టవలసిన వీడియో ఈవినింగ్ పెడుతున్నాను. షార్ట్ వీడియో వచ్చిందిగా మీకు మధ్యాహ్నం. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది అవ్వలేదు, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇంక ఈరోజు అందుకే మా ఆఫ్టర్నూన్ వండిన వెంటనే మీకు షార్ట్ వీడియో పెట్టేసాను అనమాట. ఇంక ఇది నెమ్మదిగా చేద్దామని ఇంక ఇప్పుడే ఎడిటింగ్ అయ్యింది. ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఏ రోజు వీడియో ఆ రోజు పెట్టేస్తే మంచిది కదా. అసలు యాక్చువల్గా నిన్న సాటర్డే వీడియో మీకు మార్నింగ్ వచ్చింది, అది నిన్న అప్లోడ్ చేస్తే అవ్వలేదు, ఇంకా నైట్ డిలీట్ చేశాను. మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా అప్లోడ్ చేశాను అనమాట. ఏంటి నాన్ వెజ్ మేము తినట్లేదని చెప్పాను కదా, అందువల్ల నాన్ వెజ్ ఏం చేయలేదు. గోంగూర పచ్చడి చేశాను. గోంగూర పచ్చడి మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. చాలామంది గోంగూర పచ్చడిలో నువ్వుపప్పు వేస్తారు, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే వేస్తాను. నువ్వుపప్పు వేస్తే చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ వేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నువ్వుపప్పు వేసుకుంటే బాగుంటుంది. అది పోపులతో పాటే నువ్వుపప్పు కూడా వేపేసుకోవాలి. వేపేసి వేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చేసి క్యాప్సికం పొటాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తాను. గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ ముద్దపప్పు చేస్తున్నాను, ఎగ్ మసాలా చేద్దాం అనుకుంటున్నాను. అన్ని వీడియోస్ పెట్టను కానీ గోంగూర పచ్చడిని క్యాప్సికమ్ పొటాటో కర్రీ ఒకటే వీడియో తీద్దాం అనుకుంటున్నాను, చూడాలి. క్యాప్సికమ్ పొటాటో కర్రీ మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. ఇంకెవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూసేటట్టయితే మన ఛానల్ డిస్క్రిప్షన్లో మన సెకండ్ ఛానల్ లింక్ పెడతాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో శారీసు, 1 గ్రామ్ గోల్డ్, నైటీసు అవన్నీ ఉంటాయి. మీకు కావాలంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ సెకండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్నీ అందులో అప్డేట్స్ వస్తాయి. అందులో ఉన్నవన్నీ మీరు బుక్ చేసుకోవచ్చు. అందులో అయితే చాలా మోడల్స్ అంటే నేను ఇప్పుడు దసరా దీవాళి వస్తుంది కదా, కొత్త స్టాక్ తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఇంక పాత స్టాక్ అంతా ఆఫర్స్ పెట్టేశాను. అందుకని ఆ ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీకు అందులో ఏదన్నా కావాలంటే ప్లేస్ చేసుకోండి.
అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, మీరు ఏదైనా నాకు చెప్పాలన్నా, ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా కామెంట్ చేస్తే నాకు మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో తెలుస్తుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కానీ కామెంట్స్ అయితే ఎవరు పెడతలేదు. కామెంట్ పెడితే మనం మాట్లాడుకుంటుంటే తెలుస్తుంది కదా, ఏదన్నా డౌట్స్ ఉన్నా, ఏదన్నా చెప్పాలన్నా, మీకు ఎలాంటి వంటలు కావాలన్నా కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. కామెంట్ అయితే చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకో ఫస్ట్ అయితే ఆవాలు వేసాను, జీలకర్ర లేదు అందుకే ఆవాలు వేసి, ఆవాలు మగ్గిపోయాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేస్తాను. కొంచెం బాగా మగ్గిపోయాక క్యాప్సికమ్ ముక్కలు వేస్తాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు కూడా కొంచెం వేసి అదే కొంచెం బాగా మగ్గాక అప్పుడు క్యాప్సికమ్ వేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే చెప్పండి. నాకు ఏం మాట్లాడాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకేంటి, ఇంకా ఈరోజు సండే ఏం స్పెషల్స్ చేసుకున్నారు మీరు? మేమైతే ఇవే స్పెషల్స్. మా స్పెషల్స్ అయితే నాన్ వెజ్ ఏం చేయలేదు, ఇంకా ఇవే స్పెషల్స్ చేశాను. మీరు ఎలా వండుతారు క్యాప్సికమ్ బంగాళదుంప? మీరు ఎలా వండుతారు? నేనైతే ఇలా వండుతున్నాను. క్యాప్సికమ్ బంగాళదుంప కర్రీలోకి చపాతీ అయితే బాగుంటుంది. చేస్తే ఆఫ్టర్నూన్ చపాతీ చేస్తాను, లేకపోతే ఇంకంతే, ఈ రైస్ పెట్టేస్తాను. మామూలుగా చపాతీ మేము తక్కువనే తింటాం, రైసే తింటాము. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అలా చపాతీ చేసుకుంటాం అన్నమాట. కారం మంచి కలర్ ఉంది కదా, ఇది ఏదో కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఏదో రెడ్గా ఉంది, కలర్ఫుల్గా. ఇంత కలర్ఫుల్గా ఉంటే కలర్ కలిపేశారేమో అని అనుకుంటాం కదా. మేము యాక్చువల్గా అయితే నేను మా ఆంధ్ర నుంచి తెచ్చుకుంటాను. ఈ మధ్యలో నేను వెళ్ళలేదు కదా. ఒకవేళ నేను ఆంధ్ర వెళ్తే కనుక మీకు వీడియోస్ పెడతాను. మేము రీసెంట్గానే హౌస్ తీసుకున్నాం, ఆ హౌస్ వీడియోస్ హౌస్ ఫొటోస్ పెడతాను, మీరు చూద్దరు కానీ ఇల్లు ఎలా ఉందో చెప్తారు కానీ. ఆంధ్రాలో తీసుకున్నాం ఆ ఇల్లు మీకు ఫొటోస్ వీడియోస్ పెడతాను. అక్కడ కూడా నేను 2 డేస్ ఉన్నా 1 డే ఉన్నా వీడియోస్ పెడతాను.
నాకైతే హైదరాబాద్లో కొనుక్కుంటే బాగుండు అని అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మేము ఫిబ్రవరిలో తీసుకున్నాము హౌసు. ఫిబ్రవరి నుంచి అది అక్కడ లాక్ చేసే ఉంచాము. అదే ఇక్కడ అయితే బాగుంటుంది కదా, రెంట్లు అవి అవ్వకుండా అందులోనే ఉండొచ్చు. అక్కడైతే మేము అది రెంట్కి ఇవ్వలేదు. రెంట్కి ఇవ్వకుండా ఖాళీగా అలాగనే ఉంచేసాము. రెంట్కి ఇస్తే ఒక 3000 వరకు వస్తాయి. రెంట్కి ఇవ్వలేదు. రెంట్కి ఇచ్చేస్తే మళ్ళీ మేము ఎప్పుడన్నా వెళ్తే అక్కడ స్టే చేయడానికి ఉండదు అని అలా ఉంచేసాము. కానీ మేము వెళ్ళడం అవ్వట్లేదు. ఎప్పుడు మేము ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయ్యింది ఇల్లు. మధ్యలో ఒకసారి వెళ్ళినట్టున్నారు మా పిల్లలు, అంతే. వెళ్ళి వన్ డే ఉండి మళ్ళీ వచ్చేసారు అంతే. అప్పటి నుంచి అలా ఖాళీగానే ఉంది హౌస్. అయితే నేను వెళ్తే, ఆంధ్ర వెళ్తే కనుక అంతా క్లీన్ చేసి రెంట్కి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. చూస్తాను. నాకైతే హైదరాబాద్లో కొనుక్కోవాలని కోరిక. ఏం జరుగుతుందో దేవుడి చిత్తం. కాకినాడలో కొనుక్కున్న సాటిస్ఫాక్షన్ అయితే లేదు. హైదరాబాద్లో కొనుక్కోవాలని ఉంది నాకైతే. ఏమో ఏం జరుగుతుందో. ఏదైనా మన చేతుల్లో లేదు కదా, ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. దేనికన్నా వెయిట్ చేయాలి. కష్టపడితేనే కానీ ఏది రాదు కదా.